హలో దోస్తులందరికీ welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు అందరూ ఈ సిరీస్ ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు కదా. 4-5 డేస్ నుండి ఈ సిరీస్ అనేది పెట్టలేము కదా దోస్తులు. అందరికీ సారీ, ఇక కొంచెం బిజీగా ఉండడం వల్ల టైం లేదు దోస్తులు చేయడానికి, అందుకే చేయలేకపోయినామన్నమాట. మధ్యాహ్నం పెట్టిన వీడియో లెంత్ తక్కువ వచ్చిందని చాలా మంది అన్నారు. అసలు టైం లేదు దోస్తులు చేయడానికి, కొంచెం ఇంట్లో రిలేషన్స్ ఉన్నారన్నమాట. ఇక బిజీ బిజీ ఉన్నాము. ఏమనుకోకండి దోస్తులు, మీకోసం కొంచెం టైం తీసుకొని వీడియో చేస్తున్నాం అన్నమాట. ఇక లత డెలివరీ ఏమైంది ఏమైంది అని చాలా మంది అడుగుతున్నారు. ఇక మరి ఏమైంది ఏం కథ అనేది అయితే మీరు చూస్తూ ఉండండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస సిరీస్ పార్ట్ 114 అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఏమైంది లత, గంత డల్లుగున్నావు, దేనికి భయమైతుందా ఏంది?
అన్న రంది పెట్టుకున్నావు బిడ్డ. ఏం కాదవ్వా, అంతగానం ఏం అవస్థ ఉండదు. ఇయ్యాల చేసిన రోజు 24 గంటల వరకు ఉంటది, తర్వాత బాగా ఏం ఉండదు బిడ్డ.
అదే అమ్మా, ఎందుకో అగులు బుగులు అయితాంది.
అయితది, నీకు భయం వచ్చినట్టున్నది ఆపరేషన్ అంటే. అట్లా భయపడితే నడుస్తుంది బిడ్డ. లోకంలో అందరికీ ఆపరేషన్లు అయితలేవా? అందరూ చేయించుకుంటలేరా? ఆ? భయపడద్దు, మంచిగా పండంటి కొడుకును గంటవు.
కొడుకైనా ఏం కాదు, బిడ్డ అయినా ఏం కాదు లత, బాధపడాల్సిన అవసరం ఏం లేదు.
అది రేపటి వరకు ఆగుమని అన్నారు. మరి లోపట బిడ్డ క్షేమంగా ఉంటుందా అప్పటి వరకు?
అయ్యో పిచ్చి లత, నీకు మందులు ఇచ్చిరు కదా, వీటితోటి సెట్ అవుతుందే పిచ్చి మోకమా. నువ్వు గట్ల డల్లు ఉండకు. అత్తమ్మ కొన్ని వేడి పాలు పెట్టుకరాపో, తాగుతుంది.
ఆ, సరే.
లత, నేను లేనా అని ఎందుకే అంత భయపడుతున్నావు? నేను నిన్ను వదిలిపెట్టి అక్కడ ఇటు పోను, అర్థమవుతుందా?
అట్లా కాదండి, ఎందుకో నాకు భయం చొచ్చుకున్నది. ఫస్ట్ టైం కదా ఆపరేషన్ అంటే.
ఇప్పుడు శ్వేతకు కాలేదా అనే? శ్వేత ఎంత ధైర్యంగా పోయింది, మంచిగా చేయించుకొని వచ్చింది. మా అంటే అవస్తుంది కొంచెం అని అన్నది కానీ ఏడ్చిందా? గొడగొడ మొత్తుకున్నదా చెప్పు? అంతగంతే ఉంటది, నువ్వు గట్ల బాధపడకు.
అగో ఫోన్ వత్తాంది, మీ అమ్మ కావచ్చు.
పాపం అది ఒకటే ఫోన్ చేసుడు చేస్తాంది, దాంతో చెప్పాలి. హలో,
ఏమైందిరా కొడుకా, ఎన్నిసార్లు ఫోన్ కొట్టినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు? ఏమన్నారు లతకు?
ఫోను సైలెంట్లుందమ్మా, చూసుకోలేదు.
ఏం సైలెంట్ ఉన్నది? సైలెంట్ పాడగాను. నేను మరి ఇక్కడ ఏమన్నారు ఏం కథను అని నేను భయపడతానా?
ఏమనలేరు కానీ రేపు రమ్మన్నరే అమ్మా.
ఎందుకు రమ్మన్నారా?
అరే ఎందుకు రమ్మంటారే, ఆపరేషన్ చేస్తారట. రేపు సాయంత్రం అడ్మిట్ కమ్మన్నారు, పొద్దుగాల ఆపరేషన్ చేస్తారట. రేపు నువ్వు రా, నాలుగిటి బస్కు రా మంచిర్యాలకు, ఆడ దిగు.
ఓర్ని అవ్వ, ఆపరేషన్ చేస్తారట్నా? ఈ ఆపరేషన్ అంటే నాకు భయమై పాడైతదిరా.
ఓ లత అదే రంది పెట్టుకొని దిగులు కొద్దీ కూసున్నదిడా.
అయ్యో, ఎవరికన్నా భయమే ఉంటది కాదురా. ఇక కోసురాయే తీసురాయే, కోసుడు పాడుగాను, కత్తులు పడతారు, దారిలు పడతారు, కోస్తారు, తీస్తారు, కుట్లేస్తారు, కావస్తుంటది కాదురా కొడుక. ఎవరైతే ఏంది, ఏది ఓసారి ఈ దాంతో మాట్లాడతా.
ఓ అమ్మ మాట్లాడుతుందట.
ఆ, అత్తమ్మ. ఏమైందే కోడలా, నాతోటి మొత్తానికే మాట్లాడతలేవు, చిన్న చిన్న ముచ్చట్లకు అలుగుతున్నావే? ఏ అదేం లేదు అత్తమ్మ, ఇక నా టెన్షన్ నాకున్నది. కడుపంతా టైట్ అయిపోయి ఇక అదే టెన్షన్ లా ఉండుంటిని. ఇలా హాస్పిటల్ పోతే మేడం ఉమ్మునీరు లేదు, ఇక ఆపరేషన్ చెయ్యాలి అని అన్నది. అవునానే, మరి ఏం రంది పెట్టుకున్నావు? నీ రంది చల్లగుండా. మన శ్వేతకు కాలేదా? మన ఇద్దరం పోలేదా? చూడలేదా? హాస్పిటల్ అంతా హడావిడి ఎత్తిమి అప్పుడు. ఇక నాకు ఆపరేషన్ అంటే భయమే కానీ ఇక ఏం చేద్దామే, ధైర్యం తెచ్చుకోవాలి. ఇప్పుడు శ్వేత కొడుకును కనలేదా? కొడుకు చకచకమని ఉరకబట్టే. ఆ, ఏం కాదు, భయపడకు, సరేనా? ఆ, సరే అత్తమ్మా. అవునా, ఎంతసేపు అవుతుంది మరి హాస్పిటల్ నుండి పోయి? ఓ, ఇప్పుడే వచ్చినావు, పావు గంట 20 నిమిషాలు అవుతుంది, ఈడ కూర్చున్నావు, నువ్వు ఫోన్ చేసినావు. అయితే అయితే నీ రంది పాడుగాను, రంది ఏం పెట్టుకోకు. ఏం లేవానే, మేము ఉంటాం కదా ఆపరేషన్ అయ్యాకన్నే, బాధేం పడకు. రేపు పొద్దుగాల రావల్లా, మరి నాలుగిటికి బస్ ఎక్కల్లే. ఇక మళ్ళా ఇటెందుకు వస్తావు అత్తమ్మా, అటే నాలుగిటికి బస్ ఎక్కు, ఇక అన్నే దిగితే అయిపోతుంది హాస్పిటల్ కాడ. ఆ, సరే తి, అత్తది. సరే అత్తమ్మా, మళ్ళీ ఎత్తా. సరే సరే ఉండు, ఏమన్నా తినబుద్ధి అయితే ఇయ్యాలనే తెప్పించుకొని తిను. ఆపరేషన్ అయితే 3 నెలల దాకా చక్కగా ఏది ముట్టద్దాయే. మీ అవ్వేం చేస్తాంది? మీ అవ్వనేమన్నా చేసి పెట్టు మనం. ఆ, సరే. ఆ, ఉండు.
ధైర్యంగా ఉండు, నేను ఉన్నా కదా నీకు. భయపడొద్దు, ఎప్పుడైనా కూడా ధైర్యంగా ఉండాలి.
సరే సరేలే.
ఇప్పుడు చేస్తారట్నే ఆపరేషను?
ఎల్లుండి పొద్దుగాల ఏత్తరట మల్లక్క, రేపు అడ్మిట్ కమ్మన్నారట. ఇక పోవాలి హాస్పిటల్లా, ఇక డిశ్చార్జ్ అయ్యేదాకా ఉండాలి. ఇక నాకెంత గోస పాడైందో, గోస పాడగాను.
ఏం గోసనే గోస అంటున్నావు? నీ బిడ్డ అప్పుడు పట్టుకొని ఉండలేదా? ఇప్పుడు గంతే.
ఇక కరెక్టే గాని ఉండాలి ఉండాలి, తప్పది. ఎవలైతే ఏంది, బిడ్డ అయితే ఏంది, కోడలైతే ఏంది, ఖచ్చితంగా ఇద్దరుంటేనే నడుతుంది హాస్పిటల్లా. ఆ దొంగ ముండ లేకపాయే, నా బిడ్డ డెలివరీ అయినప్పుడు మా అయ్యపురాలు ఉన్నదేమన్నా లేకపాయే. ఓ నీ అవ్వ, మేముంటే నాకు గోసైంది, నిద్ర లేదు పాడలేదు, ఊకే పిల్లగాడు గిల్లా గిల్లా ఏడ్చుడు, ఆ పిల్లగాని పట్టుకొని నేను కూసునుడు.
ఆ మరిగా.
సరే తీ మల్లక్క, రాత్రి అటు మొకేయిరా. ఇక ఇప్పుడు ఇంటికాడికి పోయి ఏమైనా సామాన్ ఉందా లేదా అని చూసి గా దుకాణం కాడికి పోయి పట్టుకొచ్చుకోవాలి. మళ్ళా నేను వచ్చేదాకా మా ముసలోనికి ఎవరు అండి పెడతారు? ఆయననే అండుకునుడాయే.
అవునే నర్సి, అవును, పో పో.
మళ్ళీ చక్కెర అయిపోయింది, ఇంకేమేమి అయిపోయినాయో చూడాలే తేవాలి ఇప్పుడు. సరే తీ మల్లక్క, పోతన్నా. అబ్బో, వీళ్ళు డెలివరీ అవడేమో కానీ నాకు భయమై పాడైతాంది.
వాళ్ళకు లేని భయం నీకెందుకే నర్సి?
పో పో నడు, మీ నర్సయ్య రావచ్చు పో.
ఆ నర్సయ్యకేంది, పొద్దుగాలనే లేస్తాడు, పొలంలో వంటాడు. ఏందో పంచాయతీ అని వేండు పీకుడు పంచాయతీ.
ఆయన ఏదో కట్టం చేస్తాడని ఇల్లు వెళ్తాంది కానీ ఆయన కట్టం చేయకపోతే ఇల్లు ఏం తిందురు? నేనే తిట్టుకుంటా పోతాంది ఇది.
ఎటు పోయినవురా లడ్డుగా?
నేను ముచ్చటకు ఆడ కూసున్నా గాని ఏమైంది, ఎప్పుడు వత్తివి?
ఇంతకు ముందే వచ్చిన్నే. కోడలోళ్ళు ఫోన్ చేసినా? కొడుకు ఫోన్ చేసిండా?
చేసిర్రు చేసిర్రు. రేపు సాయంత్రం అడ్మిట్ కమ్మన్నారట హాస్పిటల్లా. ఎల్లుండి ఆపరేషన్ చేద్దాం అని అన్నారట. ఇక నన్ను రేపు నాలుగింటి బస్కు రమ్మంటాండు.
అయ్యో, పోతావారా లడ్డు?
ఇక మరి పోకపోతే నా అంతకు నువ్వు పోతావా ఏంది? ఇక అట్టనే అవుతుందా? పోకపోతే వాళ్ళ అవ్వతోటి ఒక్కదాంతోటి ఏమైతది? మన బిడ్డకు మనం ఎంత గోసపడ్డాము వాళ్ళ అత్త రాకపోతే.
అబ్బో, మా లడ్డువానికి మంచిగానే అర్థమైనాయి అన్నీ.
అప్పుడు నేను నా బిడ్డ వాళ్ళ అత్తని తిట్లేమా? ఇది కూడా గట్లనే నన్ను తిడతారు పోకపోతే. ఏం పని చేయకుండా మంచిగా పిల్లగాన్ని ఎత్తుకొని అట్లా కూసున్నా మంచిదే గాని పోవాలే చెయ్యాలే.
అయితవైతియే.
ఇక మరి నువ్వు ఒక్కొనివే ఉంటావా? ఇంట్లో సాపత్తా చక్కెర ఏమన్నా ఉన్నాయా లేవో చూసి ఆ దుకాణంలో పోయి తీసుకొచ్చి పెడతా. రేపటికి దవాఖానకి ఏమైనా తీసుకుపోయేటి ఉంటే తీసుకొని వస్తా అని వచ్చిరా.
సరే తీయి, తిన్నావా లేదా?
ఇక అప్పుడే ఇంటికి తిండి పాడగాను.
బిడ్డకు ఫోన్ చేసినవానే? బిడ్డ దగ్గరికి పోయత్తే అయిపోవు గాని ఇక ఏం పోతావు తీ, ఇటు కోడలిది డెలివరీ ఉండే.
ఎప్పుడు పోకపోతే అటెప్పుడు ఉరకాలే ఇటెప్పుడు ఉరకాలే, మధ్యలో నేను చెప్తాన్నా నువ్వు మంచిగానే ఉంటాన్నావు. మరి నేను దిక్కు పోతా, బిడ్డను చూసేస్తా, బిడ్డకేమని అయ్యే ఇచ్చేస్తా అని అంటానవా? అనవు. ఏ ఉన్న పొలం కావాలి, ఇల్లు కావాలి.
పొలం కాడికి పోకపోతే మనం ఎట్లా బతుకుతామే లడ్డు?
ఏమో తీయ్యా, నీ ముచ్చట పాడగా నీతోటి ఎవడో రాలే. నాకు తలకాయ నొచ్చి పాడైతాంది, నాకు అగులు బుగులు వచ్చింది, భయమై పాడైతాంది.
నీకే ఎత్తారా మరి ఆపరేషను?
అరే గట్ల కాదయ్యా, ఎవరికైతే ఏంది ఆపరేషన్? ఒక్కొక్కలకు బీ పెరుగుతుంది, ఒక్కొక్కలకు మంచిగా ఎయ్యరు, గది నా భయం.
ఏం గత్తి ఏం గత్తి?
ఏం కాదు, ఏమైతుంది కానీ చూస్తా సామాన్ ఏమన్నా ఉన్నదో.
అయ్యో, ఇక మా లడ్డుగాడు అటు పోతే మళ్ళా నేను ఒక్కొన్నే. అయితే ఇక kodaludelievery అయితే పోవుడే ఉంటది, పోవాలే.
అక్క, ఓ అక్క, అన్నరే దవాఖాన్లా?
ఏమంటారా, ఎల్లుండి ఆపరేషన్ ఏస్తారట అక్కకు, రేపు అడ్మిట్ అమ్మన్నారా బంటి.
అవునా, ఇంకేందిగా, ఇక ఎల్లుండి ఎవరో ఒక్కళ్ళు మన ఇంట్లోకు రాబోతుర్రు అన్నమాట చిన్నపిల్లలు.
ఇక ఎవరత్తరో ఏం కథనో గాని గా సామాను రాసిత్తా, లేంది తీసుకద్దుపా.
ఏం సామాన్ రాసిత్తవే? సామాన్ అంతా పట్టుకుపోయి హాస్పిటల్ వండుకొని తింటావా ఏంది?
అరే గట్ల కాదురా పిచ్చోడా, సామాన్ అంటే పప్పు ఉప్పు చక్కెర కాదు.
మరేంటి?
నీ వస్తువులు కావాలి, నేను రాసిద్దా తెద్దు గాని ఊకే ఉర్రకు అక్క కాడ. అక్కకు ఇప్పుడే అగులు బుగులైతందట,
ఎందుకు భయపడతాంది? ఈ అవ్వ, లోకంలో లక్షల మంది ఆపరేషన్లు అయితలేవా? పిల్లల్ని కంటలేరా? ఎందుకే అక్క అంతగానం భయం నీకు?
ఓ బామ్మర్ది, ఎవరికైనా ఫస్ట్ భయమే ఉంటుంది తియ్యి. ఆమెకు ధైర్యం చెప్పురు కానీ ఇంకా లో బీపీలో పడిపోయేటట్టు వేయకుర్రి. బీపీ తక్కువైనా ఎక్కువైనా మళ్ళా ఆపరేషన్ చేయరు, ఆపరేషన్ అనేది ఆపుతారు.
బావ, నువ్వు ఇటేనా?
ఇటే, ఇక ఆఫీస్కు లీవ్ పెట్టాలి 3-4 రోజులు డెలివరీ అయ్యేదాకా. ఇక నేనెడబోతా.
పెట్టు బావా పెట్టు, అందరం ఉంటే కొంచెం అక్కకు ధైర్యం ఉంటది.
సరే బామ్మర్ది, ఇక నువ్వు పెట్టు మనకు పెట్టనా?
ఏం తింటావవ్వా చెప్పు, ఏం చేసి పెట్టాలి? ఏమద్దమ్మా. ఏంటిదేమద్దవ్వా, మళ్ళీ ఆపరేషన్ అయితే 3 నెలల దాకా చక్కగా ఏవి పప్పులు అవి ఇవి ముట్టద్దాయే. అయితవే గాని ఒక కిలంతా మటన్ తెమ్మంట, రొట్టెలు ఏత్తా, సరేనా?
అద్దు తీయే అమ్మా.
ఓ అక్క, తెమ్మని లేవే.
నీకేమైతుందిరా?
అక్క కిలో మటన్ తెస్తే కిలో మటన్ తినదు కదా, దాని పేరు చెప్పుకొని మేం కూడా తినచ్చని నా బాధ. తెమ్మను తెమ్మను, తేవల్లానే అమ్మ, పైసలు తేపో.
అబ్బా, ఇన్ని రోజులు అక్క పేరు చెప్పుకొని కడుపుతోటి ఉన్నదని అన్నీ చేసిన కొద్దీ మంచిగా తిన్నావు. ఈ అక్క డెలివరీ అయితే ఏం దొరికాయి నీకు?
అయితే అయితే దొరకకుండా వనైతే ఏ శకుంతలాదేవి గాని పైసలు తేపో, మటన్ తెత్త తొందర. బాపచ్చి తెచ్చే వరకు పొద్దుకుతుంది. ఏమంటావు బావా, నువ్వు తెల్లాలు తాగుతావా?
తాగుతావా అని అడగద్రా, తాగు అని తెచ్చి పెట్టాలి బావలకు.
గదే నువ్వు పైసలు ఇచ్చినాక దేనానే అమ్మా, ఈ అవ్వ రోజు రెండు బాటిళ్ళు అయినా తెచ్చి పెడతా గానీ పైసలు తేపో, అక్కకు మటన్ తెత్తా.
తెత్త తెత్త.
నువ్వు వచ్చినాక నాకు సంబరమైందే బావా. ఆ గుండు చేయబట్టి నా దగ్గర చక్కగా అచ్చుడే లేదాయే. ఇయ్యల్లుండి జరసేపు నా దగ్గర ఉన్నాక నా పానం నిమ్మలమైందే.
ఏం చేయాలి ఆ గుండు దాంతోటి ఓ బాధ, దానికి తెలిసేటట్టు ఏసిర్రు ఈ బోర్డులు, మీరు తన్నుకునే మోపయ్యిర్రు.
గదే గదే, అంతా నర్సి చేసింది, మళ్ళీ చేసింది. వాళ్ళ పాపం వాళ్ళకే గాని బావా, మళ్ళా రేపు రాయే.
అత్త అత్త, నా కోసం ఏం చేసి పెడతావే?
నువ్వేదంటే అదే బావా. రేపు ఇంత కూర పట్టుకొని కళ్ళు పట్టుకొని రాలేవు. రేపు అందరికీ ఎవరన్నా అడిగితే ఊరుకు పోతున్నా అని చెప్తా, ముంగట తాళం వేద్దాం, ఇంటి వెనకకెళ్ళుందాం, సరేనా?
ఆ, సరేనే. ఇక పోతా, గుండు దానికి పొలం కాడికి పోతున్నా అని చెప్పినా, ఇక మరి గుండు చూస్తుంది కావచ్చు.
బావా, నాకు నిన్ను వదిలిపెట్టి ఉండబుద్ధి అయితలేదే. ముద్దులాట ముద్దులాట మధ్యలో ఎవడొస్తే ఏంటట? అయ్యో, ఏమైంది పోసక్క, నేను రాగానే దూరం జరుగుతారు? ఏ ఏం లేత్తియే, మేం దూరం జరగపోతే దూరం ఉండకపోతే ఏం దగ్గర ఒకరికొకరం ఉంటున్నామే. ఆయనేడో ఇటు పోతాండు, ఏమైంది, ఏం సంగతి, మంచిగున్నావా అని అడుగుతాన్నా.
ఓర్ని అవ్వ, ఓ రాయమల్లు, మళ్ళా పోసవకు అలవాటైనవా ఏంది? అందుకే నా గుండంకచ్చి బాధపడతాంది. ఈ మధ్యలో మళ్ళా ఇంట్లో తింటలేడు, పొలం కాడికి పోతున్నానంటాండు, మరి ఎటు పోతాండో ఏం కథనో అని.
నేను పొలం కాడికి పోకపోతే ఏడబోతున్నవ్వా? భలే చెప్తారు పో, నీకు చెప్పేటోళ్ళు ఎవరో.
అగో, ఎవరు ఎందుకు చెప్తారు? ఏ గుండవ్వనే అన్నది. మళ్ళీ ఏం సంగతి పోసక్క, ఒక్కదాన్ని ఉండబుద్ధి అయితలేదా? ఒక్కదాన్ని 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 అరకు మీద వండలేరు, అడ్డంగా తినలేరు, ఒక్కదాన్ని ఒక్కదాన్ని నినాదా అన్నట్టున్నది కథ. నీకు ఎప్పుడు మా మిందేనా ఏడ్సుడు? అవునే నర్సి, కొంచెమన్నా సిగ్గు అనిపిత్తలేదా నీకు? ఓ పోసక్క, నాకెందుకు అనిపిస్తుంది సిగ్గు? పాపం లింగవ్వ చేనంతా నాశనం చేసిర్రు. ఆ లింగవ్వ మమ్మల్ని పని కూడా పిలుస్తలేదు మీరు చేయబట్టి.
అవు, ఆడ లొల్లి పెట్టించినవు, కూర్చున్నావు ఏం తెలియకుండా.
నేనెందుకు లొల్లి పెట్టిత్తా? నాకు ఏం పని అని లొల్లి పెట్టిత్తా రాయమల్లు? నువ్వు భలే ముచ్చట మాట్లాడతావు.
అయితే అవ్వ, మా గుడ్డు ఎప్పుడన్నా కలిస్తే మళ్ళీ పోసవ దగ్గరకు పోయి మాట్లాడుతాండని చెప్పేవు. ఇక అది అదే పిత్తు పట్టుకొని నన్ను చంపుతుంది.
అబ్బో, భయం ఉన్నది ఉన్నట్టే, చేసింది చేసినట్టే. గంతా భయం ఉన్నాక గిట్లెందుకు ఐదు నువ్వు గాని? నీకేందే? మాకు సంబంధం ఉన్నది అయితే ఏంది? మేము ఒకరినొకరం ఇష్టపడుకుంటాన్నాం. మమ్మల్ని ఇట్లా బతకనీయలేవే నర్సి. నీకు ఎన్నొత్తాందే? ఆ ఇద్దరిని చూస్తే ఓర్వవు. ఏ ఊక పొసక్క, నీకు సిగ్గు అనిపిత్తలేదు ఇంకా? ఆయనకి పెండ్లా ఉన్నది, నీకంటే మొగుడు లేడు. నాకు మొగుడు లేడు కాబట్టి వాని మీద మనసు అయింది. ఆ ఇద్దరికి నచ్చినాక నీకేం మధ్యలో బాధ అవుతుంది? ఊకే పుల్లలు పెట్టుకుంటా ఉంటాను. నేనెందుకు పుల్లలు పెడతావా? ఏ రాయమల్లుగా.
ఆ, ఏందే?
అలా దీని దగ్గరికి వచ్చినావురా?
నేనేటచ్చినే? నేను రోడ్డు మీద పోతా అంటే నర్సవ్వ కలిస్తే నర్సవ్వతోటి మాట్లాడతాన్నా.
అవునా? ఏ నర్సి, ఇవరిదాకా నువ్వు నాతోటే కూర్చున్నావు అదే. నేను ఇంతకు ముందే కదనే ఒక గంట అవుతుంది ఇంటికి పోయి. అవునవును, నువ్వు అప్పటిసుంది ఇన్నే పాడైనవా? పొలం కాడికి పోతా అంటివి కదా.
పోయినా అత్తన్ననే ఇప్పుడే.
ఓ నర్సి, అవునానే? ఆ, ఏమో నాకు తెలియదు. అగో చూసినవా, అది తెలియదు అని అంటున్నావంటే ఖచ్చితంగా నువ్వు ఇవరిదాకా దీని ఇంట్లోనే వచ్చినట్టున్నావు.
అరే పిచ్చిదానా, సొర్రలేదే.
ఆయనకేం పని ఉన్నది, నాకేం పని ఉన్నది, ఊకే సొర్ర పెట్టుకుంటుంటాం. నువ్వు తీట ఆడదానివేనాయే, బరదేయించిన ఆడదానివేనాయే. ఆ జబ్బల జాకెట్లు వేసి నడవంతా కనిపించేటట్టు చీరలు కట్టి రా రా అని అందరినీ పిలుచుకునే ఆడదానివేనాయే. ఏందే, ఏడ కనబడదే నీకు? అవునే, రా రా అని అందరినీ ఎవరిని పిలిచిందే? నువ్వు ఎవరిని పిలవంగా చూసినావు? ఒకసారి వాణ్ణి చూపియ నాకు. ఎవరినో ఎందుకో చూపించుడు ఎందుకే? నా మొన్నే కదనే నువ్వు పిలుచుకున్నది. నా ఇంటి ముంగట నీకు అవసరం లేదు మాట్లాడేది. అదంతా అయింది, అయిపోయింది. అయిపోయిన ముచ్చట్లన్నీ తీసుకొచ్చి ఈడ పెట్టకు. చిన్నదానా నీ కోసం, ఓ చిన్నదానా నీ కోసం, చిన్నదానా నీ కోసం అని వాడుకుంటా పోతుందనంటే నువ్వు చిన్నదానివి కాదని. నువ్వు ఏం చేసినవే నా మొగుణ్ణి? నా మొగుడు మొన్నడుస్తుంది మళ్ళా కాలు చెప్తాండు.
అన్నోట్లు ఉచ్చా నీ నోట్ల మన్ను తీయే, నేనేం చేసిందే నీ మొగన్ని?
ఏందే ఒకటేసారి గట్లాంటివి?
మరి ఇక నాకు తిక్కలెత్తది ఊకే దీంతోటి. నాకు ఏం లొల్లి? నువ్వు రోడ్ పొంట పోయినా కూడా నా ఇంటికే వచ్చిండు, నా ఇంటి ముంగటనే ఆగిండని లొల్లి పెడతాంది. గా నర్సు పిలిస్తే నువ్వు మాట్లాడుతానవిడా, ఎవరో మాట్లాడుతుర్రని నేను బయటకు వెళ్ళినా. అది చూసి నీ పెళ్ళాం ఏదో అనుకోవట్టే.
కాయే గుండుదానా, అట్టెట్టిగా లొల్లి పెట్టుకొని ఇజ్జత్ తీసుకునుడు తప్ప ఏం లేదు.
నిజం చెప్పురా, నువ్వు అప్పటిసుంది ఇన్నే ఉన్నావు కదా?
అరే లేనే, నేనెందుకుంటా?
అదే కదే, దొరకబడతా గాని దొరకబట్టిన రోజు ఉంటది అసలైన ఆట. నీకు దమ్మున్న ఆడదానివైతే దొరకబట్టిపోయే. మేమేం లంగతనం చేస్తానమో ఏం దొంగతనం చేస్తానమో కనబడుతుంది. నువ్వు ఈ వాడకట్టుకు రావద్దు, రోడ్డు మీద నడవద్దు అని చెప్పినా నడు. ఈ నర్సుకి ఏడ పని లేదవ్వా. ఏదో ఊ అని అనక నాకు తెలియదు అనుకుంటా ముడ్డు ఊపుకుంటా పోతాంది బర్రెది. ఇది ఇరికేయడానికే ఉంటది గాని.
లడ్డుగా, రేపు పోతావురా ఇక?
ఇక పోకపోతే ఎట్లా? పోవాలి పోవాలి.
అయ్యో, kodaludelievery రానే వచ్చే అటు ఇటు, తెల్లారే పొద్దుకే.
ఇక మరి తెల్లారి పొద్దుకపోతే రోజు అట్లనే ఉంటదా? ఆగుతుందా టైం మన గురించి? ఓ 10 రోజులు అటో ఇటో కింద పడో మీద పడో అండుకో.
ఏమండుకునుడో ఏమో, నాకు నువ్వు లేకపోతే మనసున పట్టది.
ఇక మనసున పట్టకపోతే ఎట్లనయ్యా? పుట్టేది మనవరాలో మనవడో, ఇక నువ్వు చూడటానికి రావా?
ఇక నేను రాకపోతే నడుతుందా? అటు పోయి ఇటు వచ్చి చూసత్తా గాని, ఇక నువ్వైతే ఉండాల్సిందే ఇంటికి తీసుకొచ్చేదాకా కోడల్ని.
ఉండుడేనయ్యా, ఉండుడే. ఉండకపోతే నడుతుందానయ్యా?
నాకు మనసున పట్టదే ఇంట్లో ఒక్కోనికి. బిడ్డను రమ్మంటే అత్తదో 4 రోజులు.
అయ్యా పిల్లగాడి మాటలు గమ్మతున్నాయి, చేష్టలు గమ్మతున్నాయి అని అల్లయ్యా మన ఇంటికే ఇప్పుడే పంపిత్తలేడు అని అంటే ఇక నీకు అండి పెట్టడానికి వత్తదా బిడ్డ? ఎట్టనో గడపలేవు. ఆడ టిఫిన్ సెంటర్ ఉండనే ఉండే, పొద్దున టిఫిన్ చెయ్యి, బుక్కడంత బువ్వ వండుకో, ఇంత కూర అనుకుంటే 2 రోజులు అవుతుంది. ఇక కొడుకు రాడా అటో ఇటో?
ఇక కొడుకు ఏమత్తడే? kodaludelievery కాబట్టే కొడుకు కోడల్ని ఇడిచిపెట్టి అత్తడా?
రాడు. ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి కంటికి రెప్పోలే కాలు కింద పెట్టకుండా పెళ్ళాన్ని చూసుకుంటా మురిసిపోకుండా ఉన్నాడు. ఇక పెళ్ళంతో ఇంకా చిన్న బాలుడు వచ్చినాక బాలుని పెట్టేస్తాడా? నా కొడుకు నా కొడుకు అని ఆయనకి ఎంత సంబరం అవుతుంది ఇక.
ఇక సంబరం కాదానే లడ్డు, మనకు పుట్టినప్పుడు మనకు కొడుకు పుట్టిండని ఎంత మురిసిపోయినాం.
కరెక్టేటి. ఇక నాకు నిద్ర వస్తుంది, పండాలే. రేపు పొద్దుగాల ఉన్నాయి లేని అన్ని ఏమన్నా బోళ్ళు బొచ్చెలుంటే దోమి సదిరి చేసి ఇక నాలుగిటి బస్కు పోతా. ఎల్లుండి పొద్దుగాల అన్నారు కానీ మరి ఎల్లుండి పొద్దుగాల పోవాలా?
అద్దద్దు, ఎల్లుండి పొద్దుగాలంటే ఏ మబ్బులు చేస్తారో.
ఈ చలికి మబ్బులు ఏం చేస్తారు?
ఏమో తీరా లడ్డు, ఈడ నా పక్కకు వండుకోలేవురా లడ్డు. ఇక రేపైతే ఒక్కొన్నే అయిపోతా.
ఆయనత ఒక్కొన్నే ఉంటున్నా అని నువ్వే కన్నా అలవాటు పడేవు. ఆ అర్థమైతుందా? రాయవాళ్ళు కాని లెక్క.
రోత పాడుగాను, నేను నీకు ఎట్లా కనిపిస్తాననే? నువ్వు భలే ఉన్నావు. గట్ల గిట్ల చేస్తే నన్ను ఉంచుతావురా లడ్డు? ఇగరా.
లడ్డుగా, నీ గురించి ఓ పాట పాడల్లారా?
చెప్పయ్యా, ఏం పాటను?
నిన్నొదలక నేను, నన్నొదలక నువ్వు, క్షణమొదలక నీకై ఉంటా జతగా, నా ఊపిరి నువ్వే, నా ప్రాణం నువ్వే, నా కన్ని నువ్వే, నా లడ్డు.
ఓ సాల్తీ, లడ్డుగా లడ్డుగా అని బాగానే పిలుస్తాను. పండు పండు, ఇక రేపటి సుంది నిద్ర ఉండదు, పాడుండదు నాకు. ఆ హాస్పిటల్లో నాకు భయం అవుతుంది, అంత వాసన వచ్చి పాడైతుంది. ఆ సూదులు మందులు అని నాకు నిద్రే ఉండదు.
పొద్దంతాడు ఉండు, రాత్రంతా ఇంటికి రా.
ఆ, ఏమిటికి?
అరే నిద్ర రాదంటున్నావు కదనే, గట్ల అంటన్నా.
ఇక ఊక ఆడికిడికి తిరుక్కుంటా ఉంటా. ఇక నేనేమో ఐసు దాన్ని అయితేని, నాకు బాగా సాతనైతది.
లడ్డుగాడంటే లడ్డుగాడే.
ఆ బక్కోడంటే బక్కోడే. పండు పండు. అయ్యో, నెత్తిలో పెడతావు ఏంది కాళ్ళు ఇంకా? రేపు మాపో మనవడు అత్తడిగా.
లడ్డు పందివురా లడ్డుగా నువ్వు. <laughs> మంచిగా నిద్ర పడుతుంది లడ్డుగాని పట్టుకొని అంటే.
మరి నువ్వేంది కర్రె పందివి, బక్క పందివా?
ఏదో పందిని తీరా లడ్డు, బాచుకో బాచుకో.
ఏడవండాలి ఇక, మొత్తం మీద మొసమర్రకుంటా వంటి వాడు జరుగు.
<laughs> లడ్డు మియా రకతా.
నిన్ను నరుకుతా నేను, పండు.
ఇక దోస్తులు, చూసిర్రాళ్ళ వీడియో? మాకైతే అస్సలు ఓపిక లేదు, చాలా అంటే చాలా నీరసంగా ఉంది, ఎందుకో తెలుస్తలేదు. అయినా కూడా మీకోసం వీడియో చెయ్యాలని చేసినాం దోస్తులు. లెంత్ తక్కువ ఉందని బాధపడకండి. ఖచ్చితంగా మాకు కొంచెం ఓకే అయినాక టైం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో లెంతీగానే చేస్తాము. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టుర్రి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మా అక్క డెలివరీ ఉన్నది, మరి ఎవరు పుడతారు ఏం కథ అనేది అయితే చూస్తూ ఉండండి దోస్తులు. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.